అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఏప్రిల్ ఒకటి నుండి అమలు, పెన్షనర్లకు గుడ్ న్యూస్, ఏప్రిల్ నుండి కొత్త విధానం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియోలు అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏకీకృత పెన్షన్ స్కీమ్ విషయంలో మోడీ సర్కార్ శుభవార్త తెలిపింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఏకీకృత పెన్షన్ పథకానికి శనివారం ప్రధాని మోడీ నేతృత్వంలోని కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం తన ప్రభుత్వ ఉద్యోగులకు జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్ కింద ఏకీకృత పెన్షన్ పథకం ఎంపికను అందించింది. ఈ నేపథ్యంలో రాష్ట్రాలకు కూడా అవకాశం ఇస్తున్నట్లు కేంద్రం తెలిపింది. ప్రస్తుత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్పిఎస్ కింద యూపీఎస్ ఎంపికను ఎంచుకోవచ్చు లేదా యూపీఎస్ ఎంపిక లేకుండా ఎన్పిఎస్తో కొనసాగవచ్చు. జాతీయ పెన్షన్ వ్యవస్థ ఎన్పిఎస్కు ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం ఏకీకృత పెన్షన్ పథకంను ప్రవేశపెట్టింది. అయితే యూపీఎస్ కోసం జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున కేంద్ర ప్రకటన చేయగా, ఇది ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తుంది. ఈ పథకం ఇప్పటికే ఎన్పిఎస్ కింద నమోదుకు చేస్తున్న చేస్తున్న ప్రభుత్వం ఉద్యోగుల కోసం మాత్రమే. అయితే ఈ ఉద్యోగులు ఎన్పిఎస్, యూపీఎస్ మధ్య ఎంచుకునే అవకాశం కలిగి ఉంటారు. పదవీ విరమణ తర్వాత వారి ఆర్థిక భద్రతను ప్లాన్ చేసుకోవడంలో వారికి మరింత సౌలభ్యం అన్ని కూడా అందిస్తారు. మరి యూపీఎస్ ఎందుకు ప్రవేశపెట్టారు అంటే, ఓపీఎస్ పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు వారి చివరి జీతంలో యాభై శాతం పెన్షన్గా అందించడంతో పాత పెన్షన్ పథకం కోసం డిమాండ్ పెరుగుతోంది. దీనిని పరిష్కరించడానికి ప్రభుత్వం యూపీఎస్ను ప్రవేశపెట్టింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు స్థిర పెన్షన్ మొత్తాన్ని నిర్ధారిస్తుంది. మరి వీటి వల్ల వచ్చే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అంటే ఏంటో అది కూడా చూద్దాం. యూపీఎస్ కింద కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులు వారి గత పన్నెండు నెలల సగటు ప్రాథమిక జీతంలో యాభై శాతానికి సమానమైన స్థిర పెన్షన్ను పొందుతారు. అయితే అర్హత పొందాలంటే ఉద్యోగి కనీసం ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి ఉండాలి. ఒక ఉద్యోగి మరణిస్తే ఆ ఉద్యోగి అర్హత ఉన్న పెన్షన్ మొత్తంలో అరవై శాతం వారి కుటుంబానికి లభిస్తుంది. అదనంగా కనీసం పది సంవత్సరాలు సేవలందించిన ఉద్యోగులకు నెలకు పదివేల కనీస పెన్ హామీ పెన్షన్ ఈ పథకంని నిర్ధారిస్తుంది. ఎప్పటి నుంచి ఎన్పిఎస్ అమలంటే, అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం ఎన్పిఎస్ను ప్రవేశపెట్టింది. ఈ క్రమంలో పాత పెన్షన్ పథకం ఎన్పిఎస్ ప్రయోజనాలను కలిపి తాజాగా యూపీఎస్ని రూపొందించారు. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు చివరిగా వారు తీసుకున్న జీతంలో యాభై శాతం పెన్షన్గా అందిస్తుంది. ఈ క్రమంలో ఉద్యోగులకు కరువు భత్యం, కుటుంబ పెన్షన్, ఏక మొత్తం చెల్లింపు వంటి ప్రయోజనాలు లభిస్తాయి. ఎన్పిఎస్ కింద వచ్చే ఉద్యోగులకు యూపీఎస్ ఎంచుకునే అవకాశం ఉంటుంది. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు కూడా యూపీఎస్ కింద ప్రయోజనాలు అందిస్తారు.
యూపీఎస్ ప్రయోజనాలు ఏంటంటే, యూపీఎస్ పాత పెన్షన్ పథకానికి చాలా వరకు పోలి ఉంటుంది. ఈ పథకం కింద ఉద్యోగి మరణించిన తర్వాత పెన్షన్లో అరవై శాతం అతని కుటుంబానికి కుటుంబ పెన్షన్గా ఇవ్వబడుతుంది. పదవీ విరమణ సమయంలో గ్రాట్యుటీ పాటు ఉద్యోగులకు ఒకేసారి చెల్లింపు కూడా లభిస్తుంది. ఒక ఉద్యోగి కేంద్ర ప్రభుత్వంలో కనీసం పది సంవత్సరాలు పనిచేస్తే అతనికి నెలకు కనీసం పదివేల పెన్షన్ లభిస్తుంది. యూపీఎస్ని ఎంచుకునే ఉద్యోగులు భవిష్యత్తులో పదవీ విరమణ చేసే ఉద్యోగులతో సమానమైన పాలసీ రాయితీలు, విధాన మార్పులు, ఆర్థిక ప్రయోజనాలు లేదా ఏ విధమైన ప్రయోజనాలను పొందలేరని నోటిఫికేషన్ స్పష్టం చేసింది. అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా ఇరవై మూడు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్, ఎన్పిఎస్ మధ్య ఎంచుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా యూపీఎస్ ఎంచుకునే ఛాన్స్ ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు యూపీఎస్ను ఎంచుకుంటే లబ్ధిదారుల సంఖ్య దాదాపు తొంభై లక్షలు కానుంది. యూపీఎస్ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి దేశంలో అమలు అమలు చేయబడింది. అయితే సగం జీతం పెన్షన్, ఏకీకృత పెన్షన్ పథకం కింద ఇరవై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పనిచేస్తున్న ఉద్యోగులు పూర్తి పెన్షన్ ప్రయోజనాన్ని పొందుతారు. పదవి విరమణ తర్వాత అతనికి గత పన్నెండు నెలల సగటు జీతంలో సగం అంటే యాభై శాతం ప్రతి నెల పెన్షన్గా అందుకుంటారు. అయితే ఒక ఉద్యోగి ఇరవై సంవత్సరాల కన్నా తక్కువ కాలం పనిచేస్తే మరి ఏంటి అనేది చూద్దాం. సో ఇది friends, thanks for watching. Please like, share and subscribe.